మూడవ రాశి వచ్చేసరికి మనకు మిధున రాశి. మిధున రాశి వచ్చేసరికి మృగశిరా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు. ఈ పాదాల్లో జన్మించిన వారికి ఈ యొక్క మిథున రాశి వర్తించును. అలాగే వ్యవహారిక నామం చూస్తున్నట్టే కా కీ కు ఘం జ్ఞా చ కే కో హ మొదటి ప్రారంభ అక్షరాలతో ఎవరికైతే ప్రారంభమవునో వారికి కూడా ఈ యొక్క మిథున రాశి వర్తించును. మిథున రాశి చూసినట్టే ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానము ఆరు. గురుడు అంతా కూడా ద్వాదశంలో, శని శుభస్థానంలో, రాహుకేతులు శుభస్థానంలో ఉన్నారు. కాబట్టి ఈ రాశి వారికి బుద్ధి, ధనము, కుటుంబ కారకుడైన గురువు బలీయంగా ఉండటం, శని రాహువులు కూడా బలీయంగా ఉంటే ఉన్నత స్థితికి రాగలరు. యోగ ప్రభావం హెచ్చుగా ధనాదాయం చాలా బాగుండును. భార్యాభర్తలు కలిసి ఏ పని చేసినా, ఏ వ్యాపారం తలపెట్టినా కూడా విజయం, నూతన గృహ లాభాలు. అలాగే ఈ సంవత్సరం చూస్తే ఉద్యోగులకు అనుకూలమైన కాలం. అలాగే వ్యాప వ్యవసాయదారులకు చూసినట్టయితే అనుకూలమైన రెండు పంటలు విశేషంగా వరించును. దిగుబడి బాగా పెరిగి మంచి ఆదాయం వచ్చును. గృహంలో వివాహాది శుభకార్యాలు కూడా నెరవేరును. వివాహం కాని వారు కూడా వివాహం జరుగును. అలాగే ఈ సంవత్సరము గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పటికీ మధ్యలో మాసవారీగా అవాంతరాల చేత గురువార నియమాలు, అంటే గురువు ద్వాదశంలో ఉన్నాడు కాబట్టి గురువార నియమాలు పాటించాలి. మీపై నరఘోష అధికంగా ఉంటే శివాలయ దర్శనం కానీ శివాలయంలో రుద్రాభిషేకం కానీ జరిపించుకుంటే చాలా మంచిది, శుభము జరుగును. కాబట్టి మిథున రాశి వారికి అన్ని రకాలుగా మొదట ఎంతో కొంత ఇబ్బందులు ఉన్నా కూడా చివరికి విజయం వారికే వరించును. కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరం మిథున రాశి వారికి కూడా అంతా యోగకాలంగానే ఉన్నదని చెప్పుకోవచ్చు. అలా.